హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం వెనక బొందులు తీయాలి అంటే వెనక మనం రెడీమేడ్ తీసుకొచ్చి పెట్టడం, లేదంటే సువ్వ తీసుకొచ్చి పెట్టడం, లేదంటే ఇక నానా హరారతి స్క్రూ డ్రైవర్లతో పుల్లలతో రివర్స్ తీయడం, ఇవన్నీ చాలా రిస్క్తో కూడిన పనులు అనమాట. ఎంత రిస్క్ అంటే ఆ రిస్క్ని మనం ఇక మనం పడుతూనే ఉంటాం. కొంతమందికి అయితే రివర్స్ తీస్తూ తీస్తూనే క్లాత్ మధ్యలో పిగిలిపోతూ ఉంటుంది. అలాంటి పని లేకుండా మన దగ్గర ఎలాగో మనం చాలా చాలా లాంగ్ ఫ్రాక్స్ అలా కుడుతూ ఉంటాము. ఇలా మనకు నెట్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని వేస్ట్గా పారేయకుండా మనం బొందులకి వాడుకోవచ్చు అనమాట. అది నేను ఏం చేస్తుంటానంటే ఇది చూడడానికి కూడా లుక్ ఉంటుంది, బొందు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా నేను క్రాస్గా అంటే ఇలా మనకు సాగే గుణం ఉన్న క్లాత్ తీసుకొని పక్కన పెట్టేసుకొని చక్కగా నేను ఏం చేస్తానంటే ఇలా క్రాస్గా కట్ చేస్తాను అనమాట. ఇగో చూడండి, ఇలా క్రాస్గా 1.5 ఇంచెస్ వెడల్పు మీద ఇలా నేను కట్ చేసి ఇక దీన్ని నేను ఏం చేస్తానంటే ఇలా గుంజుతాను చూడండి, ఇలా గుంజుతాను చూడండి. ఇలా గుంజితే మనకి ఏమవుతుందంటే సన్నగా బొందులాగా అవుతుందన్నమాట. మనకి ఇది దగ్గరకు వస్తుంది అనమాట చూడండి. ఇలా గట్టిగా ఉంటుంది మనకి. ఇక చూడండి, ఇలా గట్టిగా గుంజినా కూడా మనకి ఏమి కాదు, సన్నగా బొందులాగా అయిపోతుంది మనకి చూడండి. ఇలా అయిపోగానే మనం ఏం చేయాలంటే దీన్ని చూడండి ఇలా పెట్టేసాం కదా, ఇప్పుడు దీన్ని వడి పెట్టాలి. ఇలా వడి పెట్టేసి చక్కగా మనం ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇది మీరు ట్రై చేయండి. నేను చాలా వాటికి అప్పటికప్పుడు బ్లౌజులోకి నాకు బొందులు కావాలి అంటే నేను ఇక ఏం చేస్తానంటే నెట్ క్లాత్ తీస్తాను, వెంటనే క్రాస్గా కట్ చేసేసి ఇలా గుంజేసి చక్కగా ఇలా వడి పెట్టుకుంటూ సన్నగా చూడండి, లావుగా వచ్చిన బొందుని కూడా మనకి అసలు ఇది థ్రెడ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుందన్నమాట. ఇగో ఇలా దీని మీద కుట్టు వేసుకుంటూ ఇలా వడి తిప్పుకుంటూ ఉండాలన్నమాట చూడండి. ఇలా వెనక వడి తిప్పాలి, ముందు రెండు ఒకవైపే తిప్పండి వడి, ఓకేనా. ఇంక ఇలా చక్కగా మళ్ళీ ఇది సూది కింద పడేటట్టు చూసుకోండి థ్రెడ్ అనేది, ఓకేనా. ఇంక ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో, రెడీమేడ్ బ్లౌజ్ లాగానే రెడీమేడ్ థ్రెడ్ కూడా మనకి పనికిరాదండి, అంత నీట్గా అంత సన్నగా వస్తుంది. నేను ఏంటంటే నా సొంతంగా కొన్ని ఆలోచిస్తూ ఉంటానండి. అవి ఏంటి అంటే ఇక చేస్తూ ఉంటానన్నమాట. అలాగే ఎలాగో చేస్తున్నాను, ఇది పాపం చాలామంది సిస్టర్స్కి ఉపయోగపడుతుంది, ఇక చక్కగా ఇది కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి పెట్టాను అనమాట. చూడండి ఎంత సన్నగా ఎంత డిజైన్గా వచ్చిందో చూడండి, చాలా డిజైన్ అనమాట. సన్నగా గట్టిగా కూడా ఉంటుంది, మళ్ళీ అలా అని గట్టిగా ఉండదని కాదు, చాలా గట్టిగా కూడా మనకు ఉంటుందన్నమాట. ఇక ఇలాంటిదే మళ్ళీ ఇంకోటి కూడా తయారు చేసుకుందాం, ఓకేనా. చూడండి చూడండి దీన్ని ఇలా పెట్టి ఇలా గుంజడమే, ఏమి లేదు మనం చేయాల్సింది. చూడండి పెద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇక ఇలా స్ట్రైట్గా గుంజి చక్కగా దీన్ని మనం ఇలా చూడండి ఇలా పెట్టేసిన తర్వాత ఈజీగా మనం దీన్ని ఇలా మళ్ళీ వడి పెట్టుకోవాలి. వడి పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం దీన్ని మనం ఏం చేయాలంటే కొద్దిగా ఉండి లేనట్టుగా దీన్ని ఇలా మనం పాదంలోకి పెట్టిన తర్వాత దీన్ని రెండు ఒకే సైడ్కి ఇగో చేతులు రెండు కూడా ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇగో చూడండి ఇలా చూడండి, చిన్నగా కుట్టండి, మీకు అంత అర్జెంట్ ఏం లేదు. కొంచెం లావుగా కావాలనుకుంటే 2 ఇంచులు తీసుకోండి, నెట్ క్లాత్ 2 ఇంచులు తీసుకోండి. క్రాస్ మీదనే తీయండి, ఎందుకంటే మళ్ళీ స్ట్రైట్ మీద అయితే మనకి సాగే గుణం ఉండదండి క్లాత్కి. ఇక చూడండి ఎంత బాగా వస్తుందో, చక్కగా వస్తుంది మనకి థ్రెడ్ అనేది. ఇలా రెడీమేడ్గా థ్రెడ్ లాగానే మనకి ఎంత ఒక్క నిమిషంలోనే మనకి థ్రెడ్ రివర్స్ తీయకుండానే మనకి చక్కగా మనకి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో మనకి. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, మీకు ఇలా అయితే మీకు కనిపించదు. ఇంకా చూడండి, ఇలా చూడండి చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఎంత పొడుగు కావాలన్నా కూడా మనం ఈ యొక్క థ్రెడ్ని మనం తయారు చేసుకోవచ్చు. తర్వాతకి ఈ వడి అనేది మనకు ఊడిపోదండి, అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే మనం తిప్పుకుంటూ కుట్టు వేసాం కదా, చక్కగా మనకి వెనక థ్రెడ్స్ అనేవి రెండు తయారయ్యాయి. ఇలా మనం తయారు చేసుకొని చక్కగా హ్యాంగింగ్స్ చాలా సులువైన పద్ధతిలో హ్యాంగింగ్స్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, హ్యాంగింగ్స్ దగ్గరకు వచ్చేసరికి చాలామంది సిస్టర్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు, అది ఎలా వేయాలో ఎలా వేయాలో ఎలా ఎలా వేయాలని. స్టెప్ బై స్టెప్ చాలా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తున్నానంటే ఇలా రెండు భాగాలు చేస్తున్నాను. ఇలాంటిది ఇంకోటి తీసుకోండి మీరు. ఇది రెండు భాగాలు చేసేసి చక్కగా క్లాత్ వేస్ట్ క్లాత్ అంతా తీసుకున్నాను. ఏమంటే ఇంతకుముందు వీళ్ళు థ్రెడ్ పైపింగ్కి వాటికి వాడిన క్లాతులు ఉన్నాయి కదా, శారీ కలరు ప్లస్ బ్లౌజ్ ముక్కలు ఇవన్నీ కూడా వేస్ట్ కాకుండా ఒక 10 పీసులు తీసుకుందాం, ఓకేనా. చాలా వరకు మనకి క్లాత్ అనేది ఉందన్నమాట దీన్ని, ఎందుకంటే హ్యాండ్స్ వీటికి లేవండి. హ్యాండ్స్ లేకుండా ఓన్లీ లేయర్ హ్యాండ్స్ వేసాను ఈ బ్లౌజ్కి. చూడండి, లేయర్ హ్యాండ్స్ వేసాను కాబట్టి మన క్లాత్ అనేది మిగిలిపోయింది. ఈ క్లాత్ని మనం ఏం చేయాలంటే చక్కగా వాడుకోవాలి, ఓకేనా. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి డబల్గా ఇలా ఫోల్డ్ చేసేసాం. ఫోల్డ్ చేసేసి దీన్ని కూడా డబల్గా ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టేసిన తర్వాత కొద్దిగా 1 ఇంచ్ 1.5 ఇంచెస్ వెడల్పు మీద చుట్టూ ఇలా తీసేయండి. ఇలా పీసులు రౌండ్ రౌండ్ పీసులు 4 తీసేద్దాం. దీన్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఈ క్లాత్ను కూడా అలాగే తీసేద్దాం. ఎలాగో కొంచెం ఉంది కదా, నేను దీన్ని వేస్ట్ చేయకుండా తీస్తాను చూడండి. ఇలా పెట్టేసి దీన్ని ఇలా ఇలా, ఓకేనా, ఇలా తీసుకుంటూ రండి. క్లాత్ని వేస్ట్ చేయొద్దండి. మనకి మూలలు కరెక్ట్గా ఎక్కడికి వస్తాయో అక్కడే మీరు పెట్టేసుకొని తీసేసుకోండి. రెండు సమానంగా తీయండి, ఓకేనా. ఇలా ఇలా తీసేసి ఇలా పక్కన పెట్టేసి ఇక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ముక్కలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ముక్కలు. ఈ ముక్కల్ని తీసుకొని ఒకటి గోల్డ్ కలరు, ఒకటి పింక్ కలర్ ఇలా మనం వేసుకుంటూ రావాలి. దీన్ని ఏం లేదు, సగానికి ఇలా పెట్టుకోవచ్చు. ఇదే మనం ఏం చేయాలంటే వీటిని ఈ హ్యాంగింగ్స్కి అంచులకి పైపింగ్ కూడా చేసుకోవచ్చు, ఓకేనా. పైపింగ్ లేకుండా కూడా ఇలా కూడా కుట్టొచ్చు అనమాట. హ్యాంగింగ్స్ చాలా బాగుంటాయి, సింపుల్గా అయిపోతాయి మనకి. ఇలా ఫ్లవర్ లాగా వస్తుంది, చాలా నీట్గా ఉంటాయి. మనం ఎన్ని గుత్తులు గుత్తులుగా మనం బ్లౌజులకి మనం వేసుకోవచ్చు అనమాట వెనక భాగంలో, ఓకేనా. బ్లౌజులకి చిన్న చిన్న లెహంగా జాకెట్లకి మనకి సైడ్ నడుము దగ్గర చాలా బాగుంటాయి, ఓకేనా. ఇంక ఇలా ఒక 3 వేసేద్దాం. ఓకేనా? ఇలా ఒక 3 ఇలా పెట్టేసి ఇదొకటి అదొకటి చొప్పున 3 3 వేసేద్దాం. ఓకేనా? చూడండి, చాలా అసలుకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. ఇలా సింపుల్గా అయిపోతాయి, పని తక్కువ మనకి, హ్యాంగింగ్స్ కూడా చాలా అవుతాయి అన్నమాట ఇలా. ఓకేనా? ఇంకొక స్టెప్ కూడా సేమ్ యాజ్ టీజ్గా అలాగే వేసేద్దాం. ఇప్పుడు ఇది కూడా సేమ్ అన్నమాట. ఇలా పెట్టేసి ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకుంటూ చక్కగా దీన్ని కూడా వేసేద్దాం. 3 ఇవి లెహంగా కూడా బాగుంటాయి. ఇంత ముందు కూడా నేను చూపించానండి ఇది చిన్న చిన్న పాపలకి, పెద్ద పెద్ద వాళ్ళకి ఎలా వేయాలి అనే దాని గురించి. ఇప్పుడు ఎలాగో కుడుతున్నాను, మీకు ఈ థ్రెడ్ బాధ కూడా పోవాలి, ఇలా ఈరోజు నెట్తో చక్కగా తీయొచ్చు అని మీకు తెలియాలని చెప్పేసి నేను తీస్తున్నాను కాబట్టి ఈ వీడియో పెడుతున్నాను. ఇంతకుముందు వీడియోలో నేను ఈ blouse cutting and stitching, one dot blouse and cutting stitching కూడా పెట్టాను. వీలుంటే అది కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనా? ఇంక ఇలా మనం 3 స్టెప్పులు వేయొచ్చు అనమాట. 3 స్టెప్పులు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ 2 స్టెప్పుల్ని కలిపి ఇలా చూడండి, ఇక ఇలా పెట్టేసి ఈ స్టెప్పుని ఇక్కడ ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక పింక్ దాన్ని తీసుకొని సీదా మీదనే వేసుకోండి. ఇది ఎప్పుడైనా పైకే ఉండాలి. ఇలా ఉల్టా మీద వేసుకుంటే మళ్ళీ మీకు ఫ్లవర్స్ కూడా ఉల్టా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇలా ఇలా పెట్టేసి ఈ మూడింటిని కలిపి మళ్ళీ మనం ఒక స్టిచ్ ఇలా చేసేసుకోవాలి. చాలా సింపుల్గా మనకి చూడండి ఎలా తయారయ్యాయో హ్యాంగింగ్స్. ఇవి 3 మళ్ళీ ఇంకొక దానికి మనకి పనికొస్తాయి ఈ ముక్కలు. ఓకేనా? ఇలా చూడండి, మళ్ళీ గుత్తి గుత్తి మనకి ఇలా వచ్చేసింది చూడండి. చక్కగా మనకి 2 స్టెప్పుల మీద మనకి ఇలా వచ్చింది. ఇలాంటిది ఇంకోటి తయారు చేసుకొని మనం బ్లౌజ్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగే ఇంకొక 3 స్టెప్పులు వేసి లెహంగాకి మనం సైడ్కి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ కోసమని నేను తయారు చేస్తున్నాను. ఇక ఎలాగో ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను కాబట్టి మీకు చక్కగా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో అనేది పెట్టాను. ఇంకొక సైడ్ ఇటువైపు ఇలా వస్తాయి, పైన మాత్రం బటన్ వస్తుంది. కేవలం షో కోసమే నేను ఈ యొక్క హ్యాంగింగ్స్ అనేవి పెడుతున్నాను. క్లాత్ హ్యాంగింగ్స్ చాలా సింపుల్గా చాలా షార్ట్ కట్లో ఈజీగా అయిపోతాయి అన్నమాట మనకి. ఈ థ్రెడ్ కూడా బ్రాండ్గా కనబడుతుంది మనకి, పిచ్చి పిచ్చిగా ఉండదండి. ఇలా తయారు చేసుకుంటే మనకేంటి అంటే ఇది కొనుక్కొచ్చిందా లేకపోతే తయారు చేసిందా చూసే టైలర్లకి కొత్త వాళ్ళకి కూడా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. మన చేత్తో స్వయంగా చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఇది ఇలా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఓకేనా? ఇలాంటివి హ్యాంగింగ్స్ నేను చాలా పెట్టానండి. ఇదే కాదండి, మన ఛానల్లో మనకి బోట్నిక్కి సంబంధించింది అంటే న్యూ బోటిక్ షాప్లో పెట్టే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడేటట్టుగా మనం అన్ని స్టిచ్చింగ్లు, కటింగ్లు, స్టిచ్చింగ్లు, ఇలాంటివి హ్యాంగింగ్స్, బొందులు ఎన్నో రకాలు, షేప్ బెల్టులు ఎన్ని రకాలు, ప్రిన్సెస్ కట్లు ఎన్ని రకాలు, లోడింగ్, లోడింగ్ లేకుండా, పైపింగ్, పైపింగ్ లేకుండా అన్నీ కూడా నేను చక్కగా స్టెప్ బై స్టెప్ వీడియోలో నేను అన్నీ పెట్టేశాను. కావాలి అనుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళి చక్కగా అన్ని వీడియోలు కూడా చూసుకోవచ్చు. ఓకేనా? ఇక మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్లో అన్నయ్య నాకు ఈ యొక్క డౌట్ ఉంది, నాకు క్లియర్ చేయండి అని అడిగినా కూడా అదే కామెంట్ మీద నేను వీడియో కూడా తీసి పెడతాను.